ఇక తిరుపతిలో లోకల్, నాన్ లోకల్ ఇష్యూ కొనసాగుతోంది. టీడీపీ నాయకులు రహస్య సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. కూటమి తరఫున జనసేన నేత, చిత్తూరు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు బరిలోకి దిగారు. ఆయన నలభై వేల ఓట్ల తేడాతో ఓడిపోవడం ఖాయమని టీడీపీ నాయకులు వాపోతున్నారు. అభ్యర్థిని మారుస్తేనే గెలుపు అవకాశాలుంటాయని చెప్తున్నారు. ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్కు వివరించాలని నిర్ణయం తీసుకున్నారు. అవసరమైతే జనసేనలో చేరి పోటీ చేసేందుకు తాను సిద్ధమని టీడీపీ నాయకురాలు, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ అంటున్నారు. తిరుపతిలో అయితే లోకల్, నాన్ లోకల్ ఇష్యూ కొనసాగుతుంది. టీడీపీ నాయకులు రహస్య సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి దామోదర్ అందిస్తారు. దామోదర్.
ప్రసన్న, తిరుపతిలో ఏదైతే జనసేనకు కూటమిలో భాగంగా టికెట్ కేటాయించారు, టికెట్ కేటాయించిన తర్వాత అభ్యర్థి విషయంలో ఇక్కడ గొడవ చెలరేగుతుంది. ముఖ్యంగా ఏదైతే చిత్తూరు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న ఆరణి శ్రీనివాసులు జనసేనలో చేరారో ఆయనకు టికెట్ ప్రకటించినట్లు ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆయన ఇప్పటికే తన కార్యాలయాన్ని ప్రారంభించి ప్రచారం కూడా చేసుకుంటున్న నేపథ్యం. ఈ ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీతో పాటు అదేవిధంగా జనసేనలోనే ఒక వర్గం కూడా ఈయన్ను వ్యతిరేకిస్తుంది. ముఖ్యంగా నాన్ లోకల్ గా ఉన్న వ్యక్తికి ఎలా అవకాశం ఇస్తారు, ఇక్కడ బలమైన టీడీపీ వర్గం బలమైన ప్రత్యర్థి వైకాపా నుంచి పోటీ చేస్తున్నాడు, నాన్ లోకల్ అయితే ఏ విధంగా గెలుస్తాడు అంటూ కూడా వీరు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితులు. ఈ రోజు టీడీపీలోనే ముఖ్య నేతలంతా ఒక హోటల్లో సమావేశమయ్యారు. ఈ సమావేశం సందర్భంగా ఖచ్చితంగా అభ్యర్థి మార్చితే తప్ప ఫలితం ఉండదు, ముఖ్యంగా దీంతో పాటు ఓట్ ఇదే అభ్యర్థి అయితే ఖచ్చితంగా ఓడిపోతామంటూ కూడా నిర్ణయించారు. ఈ నేపథ్యంలోనే వారు ఈ సమావేశంలో ఒక తీర్మానం కూడా చేశారు, అభ్యర్థిని ఖచ్చితంగా మార్చాలని. ఈ విషయం మీద ఏదైతే చంద్రబాబు నాయుడుతో పాటు పవన్ కళ్యాణ్ వద్ద కలిసి జనసేన నుంచి బలమైన అభ్యర్థిని రంగంలో దించాలి, అదేవిధంగా స్థానికులకే అవకాశం ఇవ్వాలంటూ కూడా వారు తీర్మానం చేశారు. ఈ విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. మరోవైపు అవసరమైతే తాను జనసేన నుంచి పోటీ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నానంటూ మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ తెలిపారు. దీంతో పాటు మొబ్బు దేవనారాయణ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కుమారుడైన మొబ్బు దేవనారాయణ రెడ్డితో పాటు నగరంలోనే ఏదైతే టికెట్ టీడీపీ నుంచి టికెట్ ఆశించిన ఊకా విజయ్ కుమార్, జేబీ శ్రీనివాస్ లాంటి వారంతా ఈ సమావేశానికి హాజరయ్యారు. వీరితో పాటు యాభై డివిజన్లకు సంబంధించిన నాయకులు, అదేవిధంగా పార్టీలో అనుబంధ సంఘాల్లో పనిచేసే నాయకులు అందరూ ఈ సమావేశానికి హాజరై అభ్యర్థి అభ్యర్థిని తిరస్కరిస్తూ తీర్మానం చేశారు. ముఖ్యంగా ఏదైతే వైకాపా పార్టీలో ఉంటూ దీర్ఘకాలం పనిచేసిన ఆరణి శ్రీనివాసుల మీద అనేక ఆరోపణలు చిత్తూరులో ఉన్న నేపథ్యంలో ఆ వ్యక్తిని ఇక్కడ తెచ్చి పెట్టడం వల్ల ఆ ప్రభావం ఇక్కడ కూడా చూపిస్తుంది. స్థానికంగా వైకాపా నుంచి భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడు భూమన్ అభినయ్ రెడ్డి పోటీ చేస్తున్న నేపథ్యంలో ధీటుగా బలమైన ప్రత్యర్థి ఉంటే తప్ప ఇక్కడ విజయం లభించదు. ముఖ్యంగా టీడీపీ కూటమికి ఇక్కడ అనుకూల పవనాలు ఉన్న సమయంలో బలహీనమైన అభ్యర్థిని బయట నుంచి తెచ్చిపెట్టడం వల్ల ఖచ్చితంగా ఓడిపోయే అవకాశం ఉన్నందువల్ల ఖచ్చితంగా అభ్యర్థిని మార్చాలంటూ కూడా వారు ఈ సమావేశంలో మాట్లాడుకున్నారు. ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు అదేవిధంగా పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్తామని చెప్తున్నారు. దీంతో పాటు ఏదైతే మరోవైపు బీజేపీ కూడా ఈ టికెట్ కోసం ప్రయత్నిస్తున్న నేపథ్యము, ఈ విషయంలో ఈ రోజు కూడా పురంధేశ్వరి ఈ విషయాన్ని టీడీపీ జనసేన కూటమికి తెలియజేసినట్లు తెలుస్తుంది. మొత్తం మీద అయితే తిరుపతికి సంబంధించి ఒక సందిగ్ధ అవస్థ కొనసాగుతుంది. ఓవైపు చిత్తూరు మాజీ ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తానే జనసేన అభ్యర్థినంటూ ప్రచారం చేసుకుంటున్నాడు. కార్య కార్యాలయాన్ని కూడా ప్రారంభించాడు. ఆయనకు మద్దతుగా డాక్టర్ హరిప్రసాద్ మాత్రమే జనసేన నుంచి ప్రచారంలో దిగిన పరిస్థితి. మిగతా వారంతా తటస్థంగా అంటే ఆయన ప్రచారానికి వెళ్లకుండా ఉన్నారు. కేవలం ప్రచా పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు కనిపించలేదు. కేవలం ఒకరిద్దరు నాయకులు తప్ప మిగతా వారంతా దూరంగా ఉన్న పరిస్థితి. అదేవిధంగా Janasena నుంచి కేవలం పది మంది నాయకులు మాత్రమే అక్కడ ఉన్నారు.
Right,
దీంతో ఖచ్చితంగా అభ్యర్థి మార్పు జరుగుతుందంటూ ఓ ప్రచారం కూడా జరుగుతుంది.
thank you Damodar.